ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. బంగారం కొనేవారికి ఈ ట్యాక్స్ తీసేశారు. కేంద్రం నుండి శుభవార్త. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ 2025లో కీలక నిర్ణయం తీసుకుంది. ఆభరణాలు, విడిభాగాలపై కస్టమ్స్ డ్యూటీని తగ్గిస్తూ బడ్జెట్లో ప్రకటన చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఆభరణాలు అలాగే వాటి విడిభాగాలకు సంబంధించిన వస్తువు కోడ్ 7113 దీనికోసం కస్టమ్స్ టారిఫ్ని తగ్గిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం జ్యువెలరీపై కస్టమ్స్ టారిఫ్ 25%గా ఉండగా దాన్ని ఈ బడ్జెట్లో 20%కి తగ్గించారు. తగ్గిన టారిఫ్ రేట్లు ఫిబ్రవరి 2 నుంచే అమల్లోకి వస్తాయని ఆర్థిక మంత్రి తెలిపారు. అలాగే ప్లాటినం ఆభరణాలపై కూడా కస్టమ్స్ టారిఫ్ 25% నుంచి ఏకంగా 5%కి తగ్గించడం గమనార్హం అంటున్నారు. ఇక అలాగే చూస్తే గత ఏడాది జూలై 2024లో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించింది కేంద్రం. 15% నుంచి 6%కి తగ్గించింది. దీంతో దేశీయంగా బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. కానీ ఈసారి మళ్లీ పెంచుతారని అయితే అంతా భావించారు, కానీ అలాంటి ప్రకటన చేయలేదు. పైగా ఇప్పుడు ఆభరణాలు, విడిభాగాలకు సంబంధించి కస్టమ్స్ టారిఫ్ భారీగా తగ్గడంతో బంగారం, వజ్రాభరణాలు చౌకగా లభించనున్నాయి. కేంద్రం నిర్ణయంపై పలువురు జ్యువెలర్స్ కూడా ప్రశంసలు కురిపించారు. జ్యువెలరీ డ్యూటీని 25% నుంచి 20%కి తగ్గించడం స్వాగతించదగిన నిర్ణయమని, పెద్ద ఎత్తున జ్యువెలరీ వినియోగించే భారత్ వంటి దేశానికి ఇలాంటి నిర్ణయం కీలకంగా మారుతుందన్నారు. ఈ నిర్ణయం ఖచ్చితంగా డొమెస్టిక్ మార్కెట్లో డిమాండ్ని పెంచుతుంది. ముఖ్యంగా లగ్జరీ మార్కెట్లో డిమాండ్ పుంజుకుంటుంది. అలాగే ప్లాటినం వస్తువులపై కస్టమ్స్ టారిఫ్ 25% నుంచి 5%కి తగ్గించడం మరో కీలక నిర్ణయం అంటున్నారు. ఈ నిర్ణయం మొత్తం రత్నాలు, ఆభరణాల పరిశ్రమలకు ఊతమిస్తుందని Kama jewellery MD Kolin Shah Economics టైమ్స్తో చెప్పారు. ఇక అయినప్పటికీ కూడా ట్యాక్స్ తగ్గినప్పటికీ బంగారం ధరలో పెద్దగా అయితే మార్పు అయితే రాలేదు. ఈ ఏడాదిలోనైనా బంగారం ధరలు అయితే తగ్గుతాయని మహిళలు భావించారు. కానీ ఒక రోజు తగ్గినా మరో రోజు అమాంతం పెరుగుతూ ఉన్నాయి. ఇక నేడు పసిడి ధరలు అయితే భారీగా తగ్గాయి. అంటే ఇది 3వ తారీఖు ధరలు అయితే కనుక ఒకసారి చూద్దాము. నిన్నటి రోజుది ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధర 400 రూపాయలు తగ్గింది, తగ్గి 77,050 రూపాయలు ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం 440 రూపాయలు తగ్గి 84,000గా ఉంది. ఇక వెండి కిలో 1,07,000 కింద ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫిబ్రవరి 3వ తారీఖు బంగారం ధర రేట్లు అయితే కనుక 22 క్యారెట్ల బంగారం ధర హైదరాబాద్ నగరంలో 77,050 రూపాయలు ఉంది. 24 క్యారెట్లు అయితే కనుక 84,050 రూపాయలు ఉంది. ఇక విజయవాడలో చూస్తే 22 క్యారెట్లు సేమ్ అదే రేట్లు 77,050 రూపాయలు, 24 క్యారెట్లు 84,050 రూపాయలు సేమ్ ధరలు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూస్తే కస్టమ్స్ ట్యాక్స్ తగ్గించారు కాబట్టి త్వరలో బంగారం రేటు మరి కాస్త తగ్గే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు.